రాజకీయాల్లో ఆ పెద్దాయన పేరు తెగ వైరల్ అవుతోందే. ఎనభై ఏళ్ల వయసులో పద్దెనిమిదేళ్ల కుర్రాడిగా రాజకీయాలకు ఆయన సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతున్నారా? రాజకీయాల్లో సైలెంట్ గా ఉంటూనే ఆయన ఘన విజయాన్ని ఎలా సొంతం చేసుకున్నారు? సీమలో పులివెందుల, కుప్పం రాజకీయాలను చూసిన ప్రజలు అంతకు మించి పాలన చూడాలనే ఆ పెద్దాయనకి మద్దతు తెలిపారా? రాజకీయాల నుంచి రిటైర్మెంట్ ఇప్పిస్తానన్న శిష్యుడి మాటలను సీరియస్ గా తీసుకునే నయా పాలిటిక్స్ కి ఆ గురువు నాంది పలికారా? ఇంతకీ నియోజకవర్గ ప్రజల మనసులు గెలిచిన ఆ పెద్దాయన ఎవరు? Let's watch.
Andhra Pradesh రాజకీయాలంటే ఠక్కున గుర్తుకు వచ్చేది చంద్రబాబు, వైఎస్ఆర్ పేర్లే. పాలనలో వారి ముద్రకు ప్రజల్లో ప్రత్యేక గుర్తింపుంది. ఇద్దరూ రాయలసీమ ప్రాంతం నుంచే ప్రజానాయకులుగా మన్ననలు పొందారు. అయితే సీమలో మొన్నటి ఎన్నికల తర్వాత మరో పెద్దాయన పేరు కూడా తెగ వైరల్ అవుతోంది. ముఖ్యంగా అవినీతి రహిత రాజకీయాలు చేయడంలో ఆ పెద్దాయన పెట్టింది పేరని ఆ సెగ్మెంట్ ప్రజలు గర్వంగా చెబుతుంటారు. ఎనభై ఏళ్ల వయసున్న పాతికేళ్ల కుర్రాడిలా రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటూ జెట్ స్పీడ్తో తన నియోజకవర్గ ప్రజలకు అండగా నిలుస్తున్నారాయన. ఆ పెద్దాయనే proddatur ఎమ్మెల్యే Varadarajula Reddy. Proddatur నియోజకవర్గం నుంచి ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రజాపాలన అందించడంలో తనదైన ముద్ర వేస్తున్నారు. ప్రత్యర్థికి మరో అవకాశం లేకుండానే వరుసగా ఐదు విజయాలను సొంతం చేసుకుని రాష్ట్ర రాజకీయాల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచారు వరదరాజుల రెడ్డి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన వరదరాజుల రెడ్డి రెండు వేల నాలుగు వరకు వరుస విజయాలు సొంతం చేసుకుని అవినీతి రహిత పాలన అందించడంతో proddatur ప్రజలు మొన్నటి ఎన్నికల్లో ఆయనకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. మరోసారి ఎమ్మెల్యేగా గెలిచిన పెద్దాయన వయోభారం అనేదే కనిపించకుండా కొత్త నాయకుడిలా పరుగులు పెడుతున్నారు. proddatur రాజకీయాల్లో నిత్యనూతన విద్యార్థిలా ప్రజలకు నేనున్నాననే భరోసా ఇస్తున్నారు వరదరాజుల రెడ్డి. ఎన్నికల బరిలో ప్రత్యర్థులు ఎవరున్నా పెద్దాయనకే మద్దతు తెలుపుతూ ఆయన్ని గెలిపిస్తూ వస్తున్నారు నియోజకవర్గ ప్రజలు. దీంతో proddatur ప్రజలను తన సొంత కుటుంబ సభ్యులుగా చూసుకుంటూ ఏ చిన్న సమస్య వచ్చినా అక్కడికక్కడే పరిష్కరిస్తున్నారట వరదరాజుల రెడ్డి. ఏ సమస్య వచ్చినా మా పెద్దాయన చూసుకుంటారన్న భరోసా ఇవ్వగలుగుతున్నారాయన.
Proddatur ఎన్నికల చరిత్రలో varadarajulu reddy మంచి రికార్డు పదిలం చేసుకున్నారు. proddatur రాజకీయాల్లో వన్ మ్యాన్ పొలిటికల్ షో చూపించిన ఘనత varadarajulu reddyదే అంటున్నారు నియోజకవర్గ ప్రజలు. ఇక proddatur అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు మినహా పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వరుస విజయాలతో పొలిటికల్ రికార్డు సొంతం చేసుకున్నారు పెద్దాయన. గురువు దగ్గర రాజకీయ పాఠాలు నేర్చుకున్న రాచమల్లు కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వరదరాజుల రెడ్డిపై గెలుపొందారు. ప్రొద్దుటూరులో వెన్నుపోటు రాజకీయాలు బహిర్గతం కావడంతో తర్వాత స్తబ్దుగా ఉంటూనే ప్రజా సమస్యలపై పోరాడుతూ వస్తున్నారు పెద్దాయన. varadarajulu reddy దగ్గర రాజకీయం నేర్చిన రాచమల్లు అనతి కాలంలోనే ఎమ్మెల్యే స్థాయికి చేరుకున్నారు. అయితే వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రొద్దుటూరులో రాచమల్లు అనుచరులు చెలరేగిపోయారు. సాక్షాత్తు రాచమల్లు బామర్ది బంగార్రెడ్డి జోక్యంతో ఉద్యోగులు కూడా అవినీతికి వంత పలికారు. శిష్యుడి నిర్వాకాలను చూసిన proddatur ప్రజలు ఆరోసారి ఎమ్మెల్యేగా ఇరవై వేలకు పైగా మెజారిటీతో వరదరాజుల రెడ్డిని మరోసారి గెలిపించుకున్నారు. వైసీపీ హయాంలో proddatur నియోజకవర్గంలో అభివృద్ధి కంటే అవినీతి రాజ్యమేలిందన్న విమర్శలున్నాయి. ఇసుక, మట్టి, భూ కబ్జాలతో పాటు వ్యాపారుల నుంచి అక్రమ వసూళ్ల దందా, అక్రమ కేసుల్లో రాచమల్లుపై విమర్శలు వెల్లువెత్తాయి. రాచమల్లు వ్యవహార శైలిని రోజూ ప్రశ్నిస్తూ వచ్చారు varadarajulu reddy. మరోవైపు ప్రజా సమస్యలపై నిరసన తెలుపుతూ రావడంతో వరదరాజుల రెడ్డికి ప్రజాదరణ పెరిగింది. తొలిసారి ఎన్నికల బరిలో నిలిచినప్పుడు గురు శిష్యుల మధ్య ఉన్న బాండింగ్ని కూడా రాచమల్లు తనకు అనుకూలంగా మలుచుకున్నారన్న టాక్ లేకపోలేదు. రాచమల్లుపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చినా పోరాటాలు చేయాల్సిన టీడీపీ నేతలు సైలెంట్గా ఉండడంతో పెద్దాయన ఆ బాధ్యత తీసుకున్నారు. proddatur ప్రజలకు అండగా ఉంటూ నిరసనల్లో తన మార్కు చూపిస్తూ వచ్చారు. దీంతో శిష్యుడు రాచమల్లు పాలనని పదేళ్లు చూసిన proddatur ప్రజలు ఈసారి గురువు వైపు మొగ్గడంతో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. proddatur ప్రజలకు అవినీతి రహిత పాలన అందించేందుకు మొదట ప్రభుత్వ కార్యాలయాలపై ఫోకస్ పెట్టారు పెద్దాయన. ఎమ్మెల్యేగా గెలవగానే ప్రభుత్వ అధికారుల దగ్గరికెళ్లి దేవుడి సాక్షిగా ప్రమాణాలు చేయిస్తూ ప్రజలకు అవినీతి రహిత పాలన అందించాలని కోరుతున్నారు. proddatur టీడీపీ టికెట్పై చంద్రబాబు పలు సర్వేలు చేయించారు. నేతలు పోటీ పడ్డా అన్ని సర్వేల్లో పెద్దాయనకే ప్రజలు మద్దతు పలకడంతో వరదరాజుల రెడ్డికే టికెట్ కేటాయించారు. proddatur సెగ్మెంట్ ప్రజలకు లేటు వయసులో కొత్త రాజకీయాన్ని చూపిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు varadarajula reddy. సీమ ప్రాంతం నుంచి ముఖ్యమంత్రుల తర్వాత పెద్దాయన పేరు తెగ వైరల్ కావడం వరదరాజుల రెడ్డికి ఉన్న ప్రజాదరణని చాటి చెబుతోంది. మా పెద్దాయన స్కెచ్ చేస్తే ప్రత్యర్థులకు దబిడి దిబిడే అని proddatur ప్రజలు చర్చించుకుంటున్నారు.